ఉంటున్నా ఎప్పుడు ఇక్కడే ఉండే, నాకేమో నువ్వు వెళ్ళటం లేదు మేయటానికి, నాకు ఎవ్వరు తోడు లేరు మాట్లాడటానికి. వా రవి వస్తున్నాడా? వా బహుతెచ్చ మాట్లాడుకో, టైం పాస్. నా రవి వస్తున్నాడు.
మానంది బుగ్గ నీళ్ళు మరి పిల్ల కాలువలు ఆకులుండేది నంద్యాలేరా, పండు టాకులుండేది నంద్యాలేరా, జనాలుండేది నంద్యాలేరా, సర్వ జనాలుండేది నంద్యాలేరా. మానంది బుగ్గ నీళ్ళు మరి పిల్ల కాలువలు ఆకులుండేది నంద్యాలేరా.
ఓయ్ రవి, మర్చిపోయావా ఏంటి అలా నన్ను చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నావు ఏంటి అలాగా?
వావ్, ఏంటి ఇక్కడ ఉన్నావు? లేదు, నేను చూడలేదు కదా, చూస్తే ఆగనా ఏంది?
చూడలేదా? ఈ కర్ర వద్దు, ఆ గొర్రెలు వద్దు నాకు.
ఆ చూడలేదు అందుకని. ఎ- ఎందుకు ఇక్కడ ఉన్నావు?
అదిగో గొర్రెలు, నా ముఖాన్ని గొర్రెలు పెట్టి గొర్రెలు పెట్టిన వల్ల మన ఇద్దరం కలవటానికి ఉంటుంది రవి.
గొర్రెలు పెట్టినారా?
ఆ గొర్రెలు మేపటానికి వచ్చాను నేను.
స నువ్వు పిలిచింటే నేను పొద్దున్నే వచ్చేతోని కదా.
అయితే నేను నువ్వు ఈ ఈ ఈ బాటలోనే ఎడతావు కదా, ఇంక నువ్వే వస్తావు.
అవును,
నేను పొద్దున్న నుంచి వెయిటింగ్, భోజనం ఆకలి కూడా లేదు రవి.
నాకు తె నాకు నాకు తెలియనే తెలియదు నువ్వు ఇక్కడ ఉన్నావని. ఆ, ఓకే సరే,
మన ఇద్దరం కూడా హ్యాపీ, సంతోషం. షర్ట్ ఎప్పుడు తీసుకున్నావు?
మొన్న తీసుకున్నాలే.
చాలా బాగుంది రవి, నువ్వు ఏమి వేసినా చాలా బాగుంటుందబ్బా. నిన్ను చూస్తేనే నాకు మూడు వచ్చేస్తుంది రవి. మన ఇద్దరం ఎప్పుడు పెళ్లి చేసుకుందాం?
నువ్వు దా, అక్కడ పోయి మాట్లాడుకుందాం. ఇక్కడ మనుషులు వస్తారు, అక్కడ పోయి మాట్లాడుకుందాం దా.
ఇక్కడ వద్దా? సరే పద.
ఆ,
ఇంకేంటి విశేషాలు నువ్వు చెప్పు రవి.
ఏంటి నువ్వే చెప్పాలి.
భోంచేస్తావా పొద్దుట?
ఎవరెవరు వచ్చినారు?
ఎవరు నేను ఒకటి నాకు మా అన్నయ్య ఒకటి తగులుడిపోతూ ఉంటాడు, నన్ను కాపలా కాసేస్తున్నాడు నన్ను.
ఎవరు?
మా నల్లోడు ఉన్నాడు కదా, ఆ అన్నయ్య అక్కడ గుడ్డ తొక్క నా బొక్క మొత్తం నన్ను కాపలా కాస్తున్నాడు రవి.
అన్నయ్యనా? మీ అన్నయ్య మా బావ. అదే జా జాగ్రత్త మాట్లాడు, మా బావ కదా.
మీ బావైనా సరే నన్ను అస్తమాట కాపలా ఫోన్ మాట్లాడుకునేవాడు, ఏం మాట్లాడుకునేవాడు.
ఆ ఈ పేరు వచ్చింది నిజమేనా?
నేను రవి ఎందుకు చేస్తాను రవి చెప్పు రవి. నేను రవి ఏం చేయలేదు, వాళ్ళంతా పుకారు.
ఆ,
అలా మన ఇద్దరిని విడగొట్టాలని చూస్తున్నాడు మా కర్రుడు.
మా బావ కూడా చెప్పినాడు ఇట్లా ఉంది మా చెల్లెలు అని.
ఓరి పిచ్చోడా, బావ ఎందుకు చెబుతున్నాడు నీకు నాకు అని వేస్తానికి ప్లాన్ చేస్తాడు.
తెలుసా మన ఇద్దరి గురించి బావకి?
తెలుసు వాడికి, తెలుసుండే నా సెల దొబ్బేశాడు.
సెల్లు దొబ్బేశాడా?
ఇక్కడ ఇరవై నాలుగు గంటలు కూడా సెల దొబ్బేశాడు అంటే మొత్తం చూసాడు.
మన మనం మాట్లాడే రికార్డింగ్ మొత్తం చూసేసినాడా? ఓ, నువ్వు ఎలా పెట్టుకున్నావు? పాస్వర్డ్ పెట్టుకోవచ్చు కదా, కనీసం నాకు ఇచ్చింటే నేను పెట్టొచ్చు కదా.
నాకు రాదమ్మా, నేను చదివిందే నైన్త్ క్లాసు, ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, ఏమీ రాదు, ఏ ఒక్క రాదు.
ఆ, కనీసం నాకు చెప్పింటే నేను పెడుతుంటే కదా.
ఏ
సరే, అన్న ఎక్కడున్నాడు మా బావ?
అలా తిరుగుతూ ఉంటాడు తోటల నుంచి, అలా అలా తిరుగుతూ ఉంటాడు ఇరవై నాలుగు గంటలు.
అట్లా నువ్వు పొద్దు నువ్వు పొద్దున వచ్చినావా?
నేను పొద్దున వచ్చాను.
నాకు ఒక్క ఒక్క విషయం కూడా చెప్పలేదు నాకు వస్తావని.
లేదమ్మా, నన్ను పసిగట్టేస్తున్నాడు వాడు. ఎక్కడ మాట్లాడుతుందో ఫోన్ ఒకటి లేదు కదా వాడు.
అవునవునవును.
నువ్వు ఉన్నాక నేను ఎలాగ గొర్రెలు మేపుతాను కదా.
ఆ, చెప్పింటే నేను పొద్దున్నే వచ్చేవాడిని కదా.
కాదమ్మా, నేను ఎలా గొర్రెలు మేపుతాను కదా, గొర్రెలు మేపేటప్పుడు వచ్చేస్తా ఉంటాడు ఇంకా.
అవును అవును.
మరి అంతేనా భయం, పొద్దు నుంచి రాలేదు ఏంటా అని నేను దాన్ని చూస్తున్నాను అలాగా.
ఆ,
నా గుండె జల్లు మన్నాయి.
అట్లనా?
ఎవ్వరు లేరు. ఏమన్నా అంటే ఆపోజిట్లో తేలిపోయింది అలాగా.
మా బావ ఎక్కడ పోయినాడు? అసలు కనిపించటే లేదు, రెండు రోజులు అయింది.
అమ్మో ఆడి కర్రోడమ్మ తోటలో నెక్కి నెక్కి చూస్తూ ఉంటాడు. నేను ఎప్పుడు వస్తాను ఇంకా చూస్తూ ఉంటే నీ మీద పగబట్టి నేను నీకు చెయ్యడంట.
చూస్తూ ఉంటాడా? అయితే ఎలా
నాకు వేరే సంబంధం చూస్తున్నాడు.
సంబంధం చూసినాడా? ఎక్కడంట?
ఏదో ఊరు, ఏ మేనత్త కొడుకు ఎవరు.
నువ్వు నువ్వు ఎవ్ నువ్వు ఎవరిని చేసుకునొద్దు, నీకోసం నేనున్నా,
రవి మర్చిపోవు కదా.
నీకోసం నేనున్నా, అర్థమైనా?
ఓకే. కర్రోడు ఎడదీసేస్తాడు, ఇలాగ ఇలా ఎడదీసేస్తాడు కర్రోడు.
లే లేదులే, నీకోసం నేనున్నా. అయిపోయిందా? దా పోదా.
రవి నేను ఎవ్వరికి ఇవ్వలేను మనసు రవి, నీకు తప్ప నేను ఎవ్వరికి ఇవ్వలేను.
ఏదో ప్రేమ ఇవన్నీ కూడా అన్నాడు బావ అది.
లేదు లేదు, నో నో, అవన్నీ మనల్ని ఎడదీయటానికి చేస్తాడు వాడు.
ఆహా అట్లనా? నేను నిజమేనేమో అనుకొని నిన్ను అడుగుదామని కరెక్ట్ సమయాన కనపడినావు ఇప్పుడు, అందుకని అడుగుతున్నా.
లేదు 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 లేదు, నేను పొద్దున్న నుంచి వెయిటింగ్ ఇక్కడ.
ఆహా
ఏం చెయ్యాలి ఏమో, వాడు ఏం చేస్తాడన్న గుండెలు ఇలా ఇలా ఉన్నాయి.
రైట్. ఎవరు
చెట్లు అంటే తిరుగుతుంది వానింట. వాడు మళ్ళీ నా కంట్లో ఇవాళ ఏమైనా కనపడాలా? వాని సంగతి చెప్తా ఈరోజు. దీనికి ఎన్నిసార్లు చెప్పినా వాని వెనకనే పడుతుంది, నాకు అర్థం కాదు. ఆ ముసలోని ఏమో వదిలిపెట్టింది, శివ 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 అని వాని వెనక పడి పెళ్లి చేసుకుని వాని వదిలిపెట్టింది. ఇప్పుడేమో వీనింట పడింది.
ఎక్కడ పోతున్నావు?
ఓయ్
తిన్నావా?
మనిషి వాడు, ఎన్నిసార్లు చెప్పాలా నీకు?
ఏంటన్నయ్యా ఏంటి
ఆ ముసలోని వదిలిపెట్టినావు. ఆ ముసలోడు ఏం కావాలా? నీకోసం వంద గొర్రెలు అమ్ముకున్నాడు.
పడనా?
పిచ్చిదానివే మంచిదానివే, వీనేంటి తిరుగుతున్నావు ఎందుకురా? నువ్వెందుకు నువ్వెందుకు వచ్చినావురా?
వాడిని ఏమన్నంటే మాట మర్యాద తగ్గదు రాజు.
నువ్వు ఆ ముసలోడు చూస్తే ఒకసారి ఎట్లున్నాడు? వేస్ట్ ముక్కుందా మళ్ళీ ఎవరి ముసలోడు అంటావు? ఎంతమందిని మోసం చేస్తావు?
తప్పని చెప్పు.
నువ్వేంద్రా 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 చెప్తే నీకు
అయ్యో మళ్ళీ రవిని కొట్టేద్దా. ఏయ్ రవి రవి నా రవి ఏయ్ ఏయ్ రవి రవి, అయ్యో రాజు, అయ్యో రాజు.
నువ్వేంద్రా నువ్వు నువ్వు నీ ఇవ్వాలి నేను నిన్ను ఇంటికి రా. ఆ ముసలోడు ఒకసారి చూస్తారా ఎట్లున్నాడు? నడు. చెప్పుతుంటే నీకు అర్థం కాదు. వాని వెనక వాడి చేనులంట చెట్లంట తిరుగుకుంటా ఆ ముసలోడు కొండరోడు బిరిచెక్కి చూస్తా అన్నాడు తెలుసా?
రాజు రాజు నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ రాజు గొర్రెల దగ్గర ఇందాక పాము కనిపించింది, వాడిని కేకేసాను రాజు.
నువ్వు నడు.
అటు భయం వేసి అయిపోయి
ఆ బర్రెలు అన్నీ చేనులో వాస్తున్నాయి. నీకు పొద్దున పంపించిన,
కాదు రాజు, పాము కనిపించింది
నువ్వు షూట్లు చేసుకొని హైదరాబాద్లో వైండ్ అక్కడ వచ్చి పెళ్లి చేసుకుని ఆ ముసలోడికి ఆగం చేస్తావా? ఈ కుర్రోళ్ళు అంటే ఎట్లా పడతావా మళ్ళీ?
రాజు, ప్రమాణం పూర్తిగా చెబుతున్నాను రాజు. అక్కడ పాము కనిపించింది, రవి రవి అని కేకేసాను అంతే. వాడికి నాకు ఆ భయం వేసింది, పాము అంటే భయం వేసింది రాజు.
మరి చేతులు పట్టుకొని అంత క్లోజ్గా వస్తున్నారు. నువ్వు నడు, ముందు నడు నడు నడు.
రవి
రవి మళ్ళా నడు. శివ శివ అన్న నువ్వు నడు, నువ్వు మాట్లాడకు, నువ్వు నడు.
రవి
ఆ ముసలోడి పరిస్థితి ఏంది?
రవి రవికి రవి రవిని వదిలి ఉండలేను నేను.
నడు.
రవి రవి అయ్యో అయ్యో రవి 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 రవి
నువ్వెందుకు వస్తున్నారు వెనక్కి? నువ్వెందుకు వస్తున్నావురా? నడు నడురా. అందుకని నీకు చెప్తే అర్థం కాదు. చూసినవాడు రెండు దెబ్బలు కొట్టగానే వినడాడు.
అయ్యో అలా ఎవరిని కొడితే అలా
నడు. వాడు కొండరెడ్డి బ్రిడ్జ్ ఎక్కి సస్తా అంటున్నాడు, వంద గొర్రెలు అమ్ముకున్నాడు.
కాదు, అలా ఎవరిని కొడితే అలా వదిలేస్తాడా నన్ను? అయ్యో రవి,
వాడిని పెళ్లి చేసుకుంటే వానికి మోసం చేస్తేవి. ఇవి ముసలోడు పెళ్లి చేసి ఇక్కడికి వచ్చి కుర్రోళ్ళు అంటే తిరుగుతున్నావు. అవసరమానికి తీసుకెళ్ళి హైదరాబాద్ పంపించేస్తాను నిన్ను అన్నాడు.
నేను నేను ఇష్టం రవి అంటికి, నేను ఇష్టం రవికంటే.
నిన్ను హైదరాబాద్ పంపించేస్తే ఇక్కడ ఉండకు నువ్వు.
రవి
రవి లేడి వెళ్ళి నడు. అంతా ఇంతే
తేనె పెడుతుంది రాజు, వదులన్నా.
నడు.
అయ్యో Ravi, bye Ravi, bye Ravi, bye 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 Ravi, bye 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 Ravi, రేపు కలువు, బాయ్ రవి.